ఎంత శుభస్కరంగా ఉంటాడో ఎంత అలంకారంతో ఉంటాడో అని మీరు ఆలోచించగానే ఒక్కసారి మీరు ఆ తిరుమల కొండ మీదకెళ్ళి అక్కడ ఎదురుగుండా ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి పాదాలకి నమస్కారం చేసి పాతాల గంగలోకి వెళ్ళి మునక వేసి గుళ్ళు తుడుచుకుని ఆదివరాహస్వామి గుళ్ళోకెడితే ఇలా ఉన్నటువంటి ఆదివరాహస్వామి గుండెల మీద ఇలా ఉన్నటువంటి మహాలక్ష్మి అమ్మవారు దర్శనిస్తే ఆదివరాహస్వామికి నమస్కారం చేసి ఆయన దేవాలయం అంతరాలయం చుట్టూ ప్రదక్షిణం చేసి బయటికి వచ్చి ఆనంద నిలయం ఆ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం ముంగిటికి వెళ్ళేసరికి అక్కడ వేసినటువంటి తివాచి ఎదురుగుండ గడప దగ్గర ఉన్న గొట్టం దానికి ఉన్న కన్నాలు అందులోంచి నీళ్లు ఆ నీళ్లు మీ పాదాలని తమంత తాము కడిగేస్తే వంగి ఎర్రతి వాచి కప్పిన గడప ముట్టుకుని అటు ఇటు కట్టిన అరటి చెట్లు శంఖనిధి పద్మనిధి మీరు ఆ గడప దాటి ఇలా లోపలికి వెళ్ళి కుడిచేతి వైపు తలెత్తి చూస్తే కింద బొడిపితో ఒక పెద్ద గుణపం వెళ్లాడుతుంటే ఓ ఇదిగా ఇది పెట్టే కదా ఆనాడు అనంతాచార్యుల వారు వెంకటేశ్వర స్వామి వారిని కొట్టారు అది గడ్డం మీద తగిలితే ఇప్పటికీ చందనం బొట్టు పెట్టుకుని ఏమిటి వెంకటేశ్వర స్వామి ఇక్కడ బొట్టు పెట్టుకుంటారని స్మరించినప్పుడల్లా అనంతాచార్యుల వారి పేరు తలుచుకుంటే వెంకటరమణుడు పొంగిపోతాడు కదా అని మీరు ఇలా ఓసారా గుణపాన్ని చూసి అటు ఇటు ఉన్న రెండు అరుగుల్లాంటివి చూసి ఒక్కడుగు ముందుకేసి ఇలా ఎడం కట్టకి తల తిప్పితే వెంకటపతి రాయులు అచ్యుతరాయుల వారు ఆ అత్యుతరాయల వారి పక్కన వరదరాజ అమ్మణి చూసి ఇలా కుడిపక్కకి తెల చూస్తే శ్రీకృష్ణదేవరాయల వారు తిరుమల దేవి చిన్నాదేవి ఇత్తడిది బుట్ట పెట్టినట్టుగా ఉన్నటువంటి కిరీటం టోపి తను బతికుండగానే వెంకటరమణుడి ముందు తన విగ్రహాలు పెట్టుకున్న కృష్ణదేవరాయల వారు అది దాటి కొంచెం రెండు అడుగులు ముందుకేసి ఇలా తలెత్తి చూస్తే ఎదురుగుండా పెద్ద రంగనాయకుల మంటపం అక్కడే తులాభారం ఓ పసిపిల్లని ఒక వేపు తక్కెట్లో పడుకోపెట్టి ఇంకో వేపు చిల్లర నాణ్యాలు పటికి బెల్లం పెట్టి తులాభారం వేస్తుంటే ఓ మహానుభ ౌడు ఎవరికి ఇచ్చాడో నమ్ముకున్న వాళ్ళకి పుట్టు గొడ్రాళ్లకు బిడ్డలిచేగో విందుడే వేడుకొందామా అని అందుకు కదా అన్నమయ్య అన్నారు అనుకుని ఇలా చూస్తే రంగనాయకుల మంటపం పైన ఇక్కడిది పెద్ద బోర్డు కనబడితే ఒకప్పుడు మాలికాపూర్ దక్షిణ భారతదేశం మీద దండయాత్ర చేసినప్పుడు శ్రీరంగ క్షేత్రం మీదకి వస్తే అక్కడ ఉన్న ఉత్సవమూర్తుల్ని తెచ్చి ఈ మంటపంలో చాలా కాలం నుంచి ఆరాధన చేసిన కారణం చేత దీనికి రంగనాయకుల మంటపం అని పేరు వచ్చింది అన్న బోర్డు చదివి కొంచెం ముందుకెళ్ళి ఇలా చూస్తే తిరుమల రాయ మంటపం అందులో ఉన్నటువంటి చిన్న గుడిలాంటి స్వరూపం మళ్ళీ కొంచెం వెనక్కొచ్చి ఆ త్రాసు పక్క నుంచి అలా నడిచి వెడుతుంటే చతురస్రాకారంగా ఉన్నటువంటి ఆ బిళ్ళలలా ఉన్నటువంటి అమరిక పూర్వం ఆ లోపల వాహనాలు ఉండేవి ఆ రంగనాయకుల మంటపంలోకి చూస్తూ కుడిపత్తికి తిరిగి అక్కడ కూర్చుని డప్పు కొడుతున్న ఒక వ్యక్తిని చూసి ఇలా తల తిప్పి అక్కడ ఉన్నటువంటి రాజా తోడరమల్ పితాబీ మోహనాంగి ముగ్గురిని చూసి ఎడంచేతి వైపు కళ్యాణ మంటపం ఆ పెద్ద అరుగు రెండు సింహాసనాలు కళ్యాణానికి ఉపయోగించేవి గోడలకి పెట్టబడిన పెద్ద పెద్ద పెడస్టల్ ఫ్యాన్స్ ఇలా కొంచెం ముందుకి నడుస్తుంటే ఆ ఇత్తడి కవాటాలతో కూడుకున్న తడికలు తెలియక పిల్లలు వాటిని ఇలా గిరికీలు తిప్పుతూ ఇలా ఇలా తిప్పుతుంటే వస్తున్న చప్పుడు జాగ్రత్తగా నడవకపోతే కొంచెం ఇరుగ్గా ఉండి ఎడంచీతి పక్కన పక్కనే పెడుతున్న ఎర్రటి రంగులో ఉన్న పెద్ద గ్యాస్ గొట్టం దాన్ని దాటుతూ కొంచెం ముందుకు ఎడితే ఎదురుకుండా ధ్వజస్తంభం దాని ముందు బలిహరణ మంటపం దాని మీద పెట్టబడిన అన్నం ఆ మూల ఇంకొక బలిహరణ మంటపం ఆ ధ్వజస్తంభానికి కట్టబడిన పెద్ద పెద్ద దర్భలు అక్కడి నుంచి ఇలా పక్కకి జరిగితే పెద్ద గడప ఆ గడప దాటబోతుంటే ఎడంచీతి పక్కన ఉన్నటువంటి గోడలో ఈ మధ్యనే బయట పెడితే అద్దాల పేటిక లోపల ఉన్నటువంటి హాకీరాం బాబాజీ పాచికలాడుతున్న దృశ్యం ఇలా తలపైకి ఎత్తి చూస్తే ఆ పైన రెండో పైకప్పులు విడిపోయి ఆనందర విమానానికి సంబంధించినటువంటి ఆ పైకి వచ్చినటువంటి కట్టడం మహానుభావుడు రంగనాయక స్వామి ఇలా పడుకుని బంగారుమూర్తి గాజు కనపడితే మీరు మెట్టు మించి కిందకి దిగి కొంతమంది వరదరాజస్వామికి చుట్టూ తిరిగి వస్తుంటే కొంతమంది వరద రాజస్వామికి ముందుకు వెళ్ళిపోతుంటే మీరు అలా వెళ్ళి వరదరాజస్వామి వారు ఆకుపా పట్టుపంచ ఈ ఎర్రటి బార్డర్తో పంచ కట్టుకుని ఉంటే వరదరాజస్వామికి నమస్కారం చేసి అలా ముందుకెళ్లి కుడిపక్కకి తిరిగితే తిరగ్గానే ఓం నమో ఆనంద అనే వినపడుతుంటే మీరు ఒక్క అడుగు లోపలికేసి ఆనంద ని లోపలికి వెళ్ళి ఆ తలపైకి ఎత్తి చూస్తే మెట్ట తామరాకులు ఎలా ఉంటాయో అలా తెల్లటి దీపాల గుత్తులకి ఆకులుండి మధ్యలో దీపాలు వెలుగుతుంటే పెద్ద దీపాల గుత్తు ఒకటి గోళీలతో తయారు లాంటిది ఒకటి వేలాడుతుంటే కొంచెం ముందుకెళ్ళి కుడిపక్కకి చూస్తే రెక్కలు విప్పినటువంటి గరుత్మంతుడు కనపడితే ఆయనకు నమస్కారం చేసి మళ్ళీ మీరు ఇలా అభిముఖంగా తిరిగితే ఎదురుగుండా ఒక్కసారి ఆ రెండు పక్కలా ఉన్నటువంటి మంటపాల్లోంచి ఇలా జ్యోతులు పట్టుకున్నటువంటి మూర్తులు ఇది శౌచంతో లోపలికెళ్లాలని మనకి హెచ్చరిక చేస్తున్నటువంటి జయ విజయులు కొంచెం ఇలా ఎత్తుగా ఉన్నటువంటి ఆ చెక్క మీద కెక్కిలా చూసేటప్పటికీ నల్లటి ముఖం ఈంతంతంత ఊర్ధపుండ్రాలు ఈంతంతంత కపోలాలు గడ్డం గంధపు దాని మీద వజ్రవైఢూర్యం ఖచ్చితమైనటువంటి కిరీటం దాని మించి విరలాడుతున్న తోమాల కుడి చేతిలో చక్రం ఎడంచేతిలో శంఖం అక్కడ వరకు కనపడేటప్పటికే ఒళ్ళు మరిచిపోయి గోవిందా గోవిందా అంటూ లోపలికెడుతుంటే మీరు ఎడుతున్నారో మిమ్మల్ని తోస్తున్నారో తెలియని స్థితిలో ఇలా దగ్గరికి వెడితే ఆ తోమాల ఇలా వేలాడి ఇలా పక్కలకి వేలాడుతుంటే స్వామివారి వట్లస్థలంలో ఉభయ నంచారులు వాళ్ళకి చుట్టబడినటువంటి పూలదండలు మహానుభావుడు మెడలో వేసినటువంటి పెద్ద పెద్ద సాలగ్రామాల మాలలు ఆ కడుపు కొద్దిగా ఇలా వంగినటువంటి నడుము దానికి పెట్టుకున్నటువంటి బ్రహ్మాండమైన వడ్డానం దానికి ఉన్నటువంటి దశావతారాలు అడ్డంగా పెట్టుకున్నటువంటి నందక ఖడ్గం బలిష్టమైనటువంటి తొడలు పాదములకు పెట్టుకున్నటువంటి మంజీరములు అసలు లోకంలో ఎక్కడా లేని రీతిలో మోకాళ్ళకి పాదాలకి మధ్యలో ఇలా ఏటవాలుగా కట్టె వంకి పెట్టుకున్నట్టుగా పెట్టుకోబడినటువంటి మంజీరములు ఇంతంతలా అవున బంగారంతో చేయబడి గుత్తులతో ఆ చేయబడిన గజ్జెలతో ఉన్నటువంటి ఆ అందెలు ఆ అందెలతో ఉన్న స్వామి వెలిగిపోతున్న కుడి చెయ్యి ఇలా చూపిస్తుంటే ఆ మకర కుండలాలు ఆ చెవుల్ని ఇలా కప్పి ఉంటే ప్రకాశవంతంగా వెలిగిపోతుంటే ఆ లలాట భాగం కనపడుతుంటే ఆ చేతివంక చూస్తే మనుల చేత పొదగబడిన ఆ చేతిని చూసి ఇందరికీ అభయం చేయి కందువకు బ మంచి బంగారు చేయి అని చేతి వంక చూసి ఎవరు ఈ కలియుగంలో నా పాదాలని నమ్ముకుంటారో వాళ్ళకందరికీ కూడా ఆ సంసారం కటిదగ్నమగనటంచు అంటూ ఆ ఎడంచెయ్యి ఇలా నడు మీద పెట్టుకుని పాదాలు పాదాల మీద పెట్టిన వెండి రేకులు దాని మీద అర్చన చేయబడినటువంటి తులసి పత్రి ఒక్కసారి చూసి గడప దాటి లోపలికెళ్ళి ఆ వెండి రేకు తీసేసి పరమేశ్వరుడి పాదాలు గట్టిగా పట్టేసుకుని ఆయన పాదాల మీద పడిపోతే వెంకటేశ్వరుడు ఆసనంలో కూర్చుని ఉదే ఇంత తాపత్రయమా ఇదిగో నా పాదాలని తలమీద పెట్టుకొని ఇలా పైకెత్తితే ఆయన పాదాలు తలమీద పెట్టుకొని పరవశించిపోయి కింద నుంచి పైకి పైనుంచి కిందకి ఆ తేజోమూర్తిని చూసి పలవశించిపోతే కంకణములు కణకణలాడుతుండగా ఆయన మీ చేతిలో ఒక ద్రాక్ష పండిస్తే ద్రాక్ష పండు కళ్ళకద్దుకుని నోట్లోకి వేసుకొని అలా మత్తే ఆయన ఆయన తట్టి మీరు ఆస్వాదించేసి